దంచి దంచి నిన్నె జూతూ రాజయ్య, దంచాజాలక నిన్నె జూతూ రాజయ్య, ధరణి వయసు నిలవక రాజయ్య, దంతే కోనలెక్కి సూతు. సెరగి సెరగి నిన్నె జూతూ రాజయ్య, సెరగాజాలక నిన్నె జూతూ రాజయ్య, శరణి వయసు నిలవక రాజయ్య, చెన్న గోడలెక్కి సూ. నీకడ బాయిగట్టు దేవయ్య, బట్టలుత్క బండలెయ్యిరా దేవయ్య, బట్టలుత్క బండలెయ్యిరా దేవయ్య. బట్టలుత్క బండలెయ్యి దేవయ్య, బట్టలుత్క నేనొస్తరా దేవయ్య, నీ మోకము చూసొస్తరా దేవయ్య. ఊరు వెనక బంగ్లా కట్టు దేవయ్య, బంగ్లాలోన బంతి తోట పెట్టు దేవయ్య, బంగ్లాలోన బంతి తోట పెట్టు దేవయ్య.